Hello everyone, this is Dr. Shireesha. Young ఏజ్లో చాలా మందికి బ్రెస్ట్లో గడ్డలు రావడం మనం చూస్తూ ఉంటాం కదా. సో అది మనం ఎంతవరకు మనకి నార్మల్ అబ్నార్మల్ ఎలా తెలుసుకోవాలి, మనకి రావడానికి కారణాలు ఏంటి, మనం ఎలా తగ్గించుకోవాలి, ఇప్పుడు నేను చెప్తాను. యంగ్ ఏజ్లో మనకి బ్రెస్ట్లో గడ్డలు వస్తే చాలా మటుకు fibroadenoma కండిషన్ తోటి ప్రజెంట్ అవుతారండి. సో మీరు సైజ్ చిన్నగా ఉన్నప్పుడు, బాడీలో ఏదైనా చేంజెస్ కనిపించినప్పుడు, ఏదైనా స్వెల్లింగ్ ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా మీ గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అయితే కనుక బేసిక్ అల్ట్రాసౌండ్ స్కాన్ తీయించుకొని అది fibroadenoma కండిషన్ ఉందా లేదన్నా ఏదైనా వేరే ఇతర రకమైన గడ్డలు ఉన్నాయా లేదా మనం తెలుసుకోవచ్చు. ఒకవేళ చిన్నగా ఉంటే అవి మనకి పెరగకుండా ఉండడానికి మెడికేషన్స్ అది ఇవ్వడం జరుగుతుంది. సైజ్ పెద్దగా ఉన్నప్పుడు డెఫినెట్గా సర్జరీ అవసరం పడుతుంది. సర్జరీ తర్వాత బయాప్సీ కూడా తప్పకుండా చేయించుకోండి. మెయిన్గా యంగ్ ఏజ్ పిల్లలకి పీసీఓడి అండ్ ఒబేసిటీ వల్ల మనకి ఫ్యాట్ డిపాజిషన్ వల్ల ఈ fibroadenoma కండిషన్ అనేది డెవలప్ అవుతుంది. ఒబేసిటీ తగ్గించుకోవడము అండ్ వెయిట్ రిడక్షన్ చేసుకోవడము, పీసీఓడి తగ్గించుకోవడం వల్ల మనకి ఈ రొమ్ములో ఇలాంటి గడ్డలు రాకుండా మనం నివారించవచ్చు.